రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ రాగానే కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే దోపిడీ స్టార్ట్ అయింది ఎప్పుడు స్టార్ట్ అయింది ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అయింది ఫిబ్రవరి ఇరవై రోజు ఎంక్వైరీ డేటు ఒక మూడు వందల ఎనభై ఐదు కోట్లది టెండర్ పిలిచిండ్రు అప్పుడు ఇంకా ఈ సైట్ విజిట్ది పెట్టినట్టు లేరు అందుకే అప్పుడు కూడా పోయింది తర్వాత ఇంకొక టెండర్ పిలిచినరు మేలో అది కూడా పోయింది గోదావరి కానీ ఆర్జీ ఓసీ వన్ ఆర్జీ ఓసీపీ త్రీ మైన్ ఈ రెండు కూడా ఇంకా అప్పటికి దిక్కుమాలిన మొదలు కాలేదు ఆడికి వెళ్ళి మొదలైంది కథ ఎప్పుడు ఇరవై నాలుగుకి వెళ్ళి ఇరవై నాలుగు జూన్కి వెళ్ళి మొదలైంది ఫస్ట్ టెండర్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే విక్రమ్ రెడ్డి అనేట ఆయన ఒక ఆయన కాంట్రాక్టరు తర్వాత సృజన్ రెడ్డి దీక్షిత్ రావు జి రెడ్డి తర్వాత సిఎల్ సిహెచ్ సుశాంత్ సుధీర్ హీరాలాల్ ధోలు వీళ్ళందరూ కలిసి రింగై మొత్తానికి ఇప్పటికీ ఏడు టెండర్లు అన్నీ కూడా ఎక్సెస్ బేసిస్లో ఇదే సైట్ విజిట్ సర్టిఫికేషన్ అని అడ్డమైన నిబంధన పట్టుకొని అంటే కాంట్రాక్టర్ సైట్కు రావాలి వస్తేనే సింగరేణి సర్టిఫికేట్ ఇస్తుంది తప్పన కాంట్రాక్టర్ నేను బిడ్ వేస్తా అంటే సర్టిఫికేట్ ఇయ్యది సృజన్ రెడ్డి ఫోన్కు ఆయన బెదిరింపులకు లొంగకపోతే వినకుండా ఎక్సెస్ ఇప్పటికీ గతంలో మైనస్ టెన్ మైనస్ ట్వంటీ టూలో పోయిన టెండర్లు ఇవాళ డైరెక్ట్గా సృజన్ రెడ్డి కంపెనీకి రెండు వందల ఏడు కోట్ల కాంట్రాక్టు ప్లస్ ట్వెల్వ్ పర్సెంట్కి వచ్చింది శోధా కన్స్ట్రక్షన్స్ అనే కంపెనీ సృజన్ రెడ్డిది అలా భార్య పేరు ఉంటుంది అందులో ఇది వాస్తవమా కాదా దయచేసి మీరు తెలుసుకోండి కాపీ కూడా మీ అందరికీ ఇస్తాను మీరు కూడా తెలుసుకోవచ్చు అట్లాగే వీళ్ళందరూ ఇప్పుడు జీవీఆర్ సిహెచ్ సుశాంత్ దీక్షిత్ అంత ఒక రింగు ముఠా ఇది ఈ ముఠాకి నాయకుడు సృజన్ రెడ్డి రేవంత్ రెడ్డి భావమర్తి వీళ్ళందరూ కలిసి వేసిన రింగు టెండర్లు ఇది నేను హరీష్ రావు గారు బయట పెట్టిండు ఏమన్నాడు హరీష్ రావు గారు నిన్న నైని ఒక్కటే రద్దు చేస్తే సరిపోదు బట్టిగారు మరి నీకు తెలవకుండా జరుగుతున్నాయి ఇవన్నీ ఇవి కూడా రద్దు చేస్తావా లేదా అన్నాడు దాంతోనేది ప్రభుత్వం ఉలిక్కి పడ్డది ఓహో మా దొంగతనం బయటపడుతుంది కాబట్టి ఏం చేయాలి హరీష్ రావుకు నోటీసు నేను సాయంత్రం నోటీసు పొద్దున ఎంక్వైరీ ఇది మొదటిసారి కాదు